Hello guys, welcome to our channel. ఈ వీడియోలో మనం C Z jewellery neck piece గురించి డిస్కస్ చేస్తామండి. నేను చూపిస్తాను మీకు డీటెయిల్డ్గా ఈ నెక్ పీస్ అనేది ఎంత బాగుంది, ఎలా ఉంది అనేది. చూడండి, మనకి సీజెడ్ స్టోన్స్తో వచ్చింది ఈ నెక్ పీస్ అనేది. గోల్డ్ ఫినిషింగ్ అండి. ఇయర్ రింగ్స్ కూడా వచ్చేసాయి మనకి. మొత్తం కంప్లీట్ సెట్ అండి ఇది మనకి. ఫస్ట్ ఇయర్ రింగ్స్ చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయంటే, సేమ్ మనకు పెండెంట్ ఎలా వచ్చిందో ఇయర్ రింగ్స్ కూడా అలానే ఇచ్చారు. విత్ స్క్రూ బ్యాక్ అండి, గోల్డ్ ఫినిషింగ్తో వచ్చిందండి. మన టూ ఫింగర్స్ విడ్త్ ఎలా ఉంటుందో ఆ లెంత్లో వచ్చిందండి మనకి ఇయర్ రింగ్స్ అయితే. చాలా క్యూట్గా ఉంది. ఇప్పుడు నెక్ పీస్ చాలా డీటెయిల్డ్గా చూడండి, చాలా బాగుంది. మనకి పెండెంట్ అనేది డ్రాప్స్ షేప్లో వచ్చిందండి. అందులో సీ గ్రీన్ కలర్ స్టోన్ ఇచ్చారు మనకి. వైట్ సీజెడ్ స్టోన్స్ అండి. చాలా బ్యూటిఫుల్గా నీట్ ఫినిషింగ్తో ఉంది. అలానే మనకి ప్రెస్సింగ్ స్క్రూ హుక్స్ ఇచ్చారండి మనకి బ్యాక్ సైడ్కి సెక్యూర్ చేసుకోవడానికి. అండ్ చూడండి ఫినిషింగ్ కానీ ఆ స్టోన్ క్వాలిటీ కానీ ఎంత బాగుందంటే కంప్లీట్ గోల్డ్ ఫినిషింగ్ అండి. మనకి ఏ అవుట్ఫిట్ పైన అయినా కూడా మ్యాచ్ అయిపోతుంది. దగ్గర నుంచి చూడండి, మీకు దగ్గర నుంచి చూస్తే చాలా క్లియర్గా అర్థమవుతుంది. చాలా డీటెయిల్డ్గా ఉందండి వర్క్ మొత్తం. టూ ఇయర్ రింగ్స్ వచ్చాయండి మనకి. కంప్లీట్ సెట్ అండి. ఎటువంటి డ్రెస్ పైకైనా చాలా సింపుల్గా ఎలిగెంట్గా సెట్ అవుతుందండి. చాలా బాగుంది. అండ్ ఈ నెక్ పీస్ అనేది చాలా ఫ్లెక్సిబుల్గా ఉంది. ఇదైతే నేను హన్మకొండలో తీసుకున్నానండి. నాకు ఎయిట్ ఫిఫ్టీ రూపీస్కి వచ్చిందండి. నేను వర్త్ అనే అనుకుంటున్నాను. ఇన్ కేస్ ఇంకా తక్కువగా వస్తుంది అంటే మాత్రం కామెంట్ చేయండి. అండ్ నెక్ పీస్ ఎలా ఉందో కూడా నాకు కామెంట్ చేయండి. Thanks అండి. Thank you for watching my video.